అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. కర్నూలులో స్లీపర్ బస్సు ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు అందరూ కూడా వామ్మో ఏంటిది మళ్ళీ స్లీపర్ బస్ ఎక్కాలంటే భయం అవుతుంది అన్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ వారణాసి టు ఢిల్లీ వెళ్ళే ఒక దారిలో ఇంకో స్లీపర్ బస్ కాలిపోయిందనమాట. అయితే దానికి గల కారణాలు ఏమిటి అంటే జస్ట్ దానికి అక్కడ పార్క్ చేసి ఉన్న సమయంలో ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కానీ అందులో ఉన్న వాళ్ళందరూ సేఫే ఉన్నారు. కానీ అసలు ఈ స్లీపర్ బస్సులు అది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎందుకు స్టార్ట్ చేశారు, దీనివల్ల ఇన్ని ప్రమాదాలు అవుతాయని తెలిసినా కూడా ఇంకా గవర్నమెంట్స్ దీన్ని ఎందుకు కంటిన్యూ చేస్తున్నాయి, అసలు స్లీపర్ బస్ సేఫా కాదా ఇప్పుడు తెలుసుకుందాం. సో మెయిన్లీ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉంది కదా, ఇది sleeper bus, upper coach, lower coach. Benefits ఒక్కటి కూడా లేదు, ఒక్కటి కూడా లేదు. నిజం చెప్తున్నా, ఎందుకు ఒక్కటి కూడా లేదు అంటున్నా అంటే వెళ్ళే దారిలో ఏ ఒక్క చిన్న తప్పు జరిగినా అందరం స్వస్తి, ఇంకా అసలు నో డౌట్ అందరి ప్రాణాలు ప్రమాదంలో ఉంటాయి. అయితే ఇందులో బెనిఫిట్స్ అన్నీ మాట్లాడుకుందామని చెప్పి నేను బెనిఫిట్స్ కొట్టి చూస్తే, బెనిఫిట్స్ గురించి రీసెర్చ్ చేసి చూస్తే ఒక్కటి కూడా కనిపించలేదు. అయితే ఇందులో ఇదొక డోరు, ఇంకోటి ఇక్కడ వెనకాల ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటుంది. రెండే రెండు ఎమర్జెన్సీస్. బై మిస్టేక్ బండి రన్నింగ్లో ఉన్నప్పుడు బస్సుకి ఏమైనా అయ్యి వాళ్ళు బయటకు వెళ్ళాలి అంటే ఈ డోర్లు పగలవు, ఈ ఫైబర్తో చేసినవి డోర్లు పగలవు. వెనకాల డోర్ నుంచి వెళ్దాము అంటే అది పగిలిన తర్వాత కూడా ఎంతమంది వెళ్ళగలుగుతారు? Because ఇంత హైట్లో ఉంది అది, ఓన్లీ అప్పర్ బర్త్ ఉన్న వాళ్ళు మాత్రమే దిగగలుగుతారు. ఇంకా వర్స్ పార్ట్ ఏంటంటే దీని సేఫ్టీ. ఇప్పుడు బస్సు అలా టర్నింగ్ తీసుకుంది అనుకోండి, స్లీపర్ బస్సులో కింద ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? ఇట్లా ఒక మెలకలు తిరిగిపోతూ ఉంటారు. The reason కింద సేఫ్టీ ఏం లేదు, సైడ్స్కి ఏం ఉండదు, డైరెక్ట్ కింద పడిపోతారు. చిన్న చిన్న ఇప్పుడు ముసలి వాళ్ళకు కూడా సేఫ్ కాదు అని చెప్పేసి చాలా దగ్గరలో అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ విషయానికి వస్తే డ్రైవర్. ఇప్పుడు రాత్రుల్లో ట్రావెల్ చేసే వాళ్ళ గురించి చెప్తున్నా. చాలామంది మన అమీర్పేటలో బస్ ఎక్కితే మళ్ళీ పాండిచ్చేరిలో, అదేవిధంగా తిరుపతిలో మరియు వైజాగ్లో, విజయవాడలో ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఈ స్లీపర్ బస్సులు అవైలబుల్, ఇంక్లూడింగ్ గోవాకు కూడా స్లీపర్ బస్సెస్ అవైలబుల్లో ఉన్నాయి. గోవాకి ఆల్మోస్ట్ 16 గంటల జర్నీ. అదేవిధంగా తిరుపతికి కానీ లేకపోతే మన అరుణాచలం వెళ్ళాలనుకున్న పాండిచ్చేరికి కానీ 16 గంటలు 18 గంటల జర్నీ. మీరు 18 గంటలు ఆ బస్సులో ఉంటారు. రాత్రిపూట ట్రావెల్ చేస్తే బై మిస్టేక్ మనిషి అన్నాక నిద్ర రాదా? వస్తుంది కదా. సేమ్ వే ఆయనకు కూడా డ్రైవర్ ఒక్క సెకండ్ అలా కళ్ళు మూసుకొని తెరిచింది అనుకోండి, బై మిస్టేక్ ఆయన ఒక 1 మినిట్ పడుకున్నా, 30 సెకండ్స్ పడుకున్నా ఇంకా మనం అందరం అదే విధంగా పడుకోవాల్సి వస్తుంది. ఇంకోటి, మొన్న మనం కర్నూలులో చూసాం, బయటకి రాలేకపోయారు అని అన్నారు కదా. ఎందుకంటే ఈ బస్సుని మొత్తం ఇరుకిరుగ్గా, ఇప్పుడు ఇట్లా నిల్చున్నా కదా, నేను ఇట్లా ముందుకు వెళ్తే ఇంకొక పర్సన్ నా పక్కకి వెళ్ళలేడు, అంత కూడా గ్యాప్ ఉండదు తెలుసా. మరి ఇంత దారుణంగా ఉన్న ఇలాంటి బస్సులను అసలు గవర్నమెంట్లు ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నాయి, ఇంకా ఎందుకు బ్యాన్ చేయట్లేదు? అయితే నాకు ఇప్పుడు ఇంకో విషయం తెలిసింది, రీసెర్చ్ చేస్తూ ఉన్న క్రమంలో, అరే అసలు ఈ బస్సులకి పర్మిషన్ ఉందా లేదా అని. అప్పుడు తేలింది ఏంటంటే పాత పురావస్తు శాఖ బస్సులు ఉంటాయి కదా, వాటిని రెనోవేట్ చేసి వాటిని స్లీపర్స్ లాగా కన్వర్ట్ చేస్తున్నారంట. అది సంగతి. ఇంకొక మెయిన్ పాయింట్ చెప్పాలా మీకు, ఇప్పుడు ఏదైనా ఒక యాక్సిడెంట్ అయిందండి, కిందున్న వాళ్ళు లేచి పరిగెట్టచ్చు, ఒకళ్ళు ఇంకొకళ్ళు ఎట్లా ఒకట్లా బయటికి, పైన వాళ్ళు దిగాలంటే టైం పడుతుంది. మళ్ళీ ఇప్పుడు కొంచెం చిన్న చిన్న పిల్లలు అనుకోండి వాళ్ళు దిగేస్తారు, కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళకి అక్కడ నుంచి లేచి వాళ్ళు బయటకు వెళ్ళాలంటే కష్టం కదా. అంటే ఒక్క పాజిటివ్ కూడా లేని ఈ బస్సులను తెలంగాణ గవర్నమెంట్ కానీ, ఇండియా మొత్తం గవర్నమెంట్ కానీ, పాకిస్తాన్ గవర్నమెంట్ కానీ ఎందుకు యాక్సెప్ట్ చేస్తుంది? ఏంది రెండే పేర్లు చెప్తున్నా అనుకున్నారా? అదే ఓన్లీ పాకిస్తాన్ అండ్ ఇండియా, ఈ రెండు దేశాలలోనే ఈ బస్సులకి పర్మిషన్ ఉంది. చైనా వాళ్ళు 2012లో స్టార్ట్ చేసి 2013లో బంద్ చేసారంట. ఎందుకు అంటే దానివల్ల అసలు సేఫ్టీ మెజర్స్ జీరో ఉన్నాయి, ఏమన్నా అయితే నేను మనుషుల ప్రాణాలు ప్రమాదంలో పెట్టలేను అన్న ఉద్దేశంతో చైనా గవర్నమెంట్ బ్యాన్ చేసింది. యూకే గవర్నమెంట్ అయితే స్టార్ట్ చేసిన నెక్స్ట్ మూమెంటే బ్యాన్ చేసిందంట, అసలు నేను నా ప్రజల గురించి నేను కంప్లీట్గా ఆలోచిస్తానని. ఇంకొక మెయిన్ విషయం, ఈ బస్సులను స్టార్ట్ చేసిన మెయిన్ రీజన్ ఏంటంటే ఫ్యామిలీస్ ఏదన్నా పెళ్ళికి కానీ ఎక్కడికైనా వెళ్తున్నారో ఒక గంట ప్రయాణం, 2 గంటలు, మహా అంటే 5 గంటల ప్రయాణం కోసం మాత్రమే. కానీ మనోళ్ళకి పైసలు కావాలి కదా, అందుకోసం అని చెప్పేసి దీన్ని 16 గంటలు 24 గంటలు తిప్పుతున్నారు ఆ బండిని. అంటే ఏమైనా అయినా కూడా మనం క్వశ్చన్ చేయలేని పరిస్థితి. మరి ఇంత దారుణంగా ఉన్న ఎన్నో గవర్నమెంట్స్ వద్దనుకున్నా మన ఇండియన్ గవర్నమెంట్ ఎందుకు దీన్ని యాక్సెప్ట్ చేస్తుంది అనేది ఇప్పుడు నేను అడగాలనుకున్న క్వశ్చన్. ఇంకా విషయం చెప్పాలంటే ఇందులో లగేజ్ ఉంటుంది కదా, ఈ లగేజ్ ఏరియా ఇది, అండ్ దీంట్లో సాకెట్స్ ఉంటాయి, మన పవర్కి సంబంధించి ఛార్జింగ్ పెట్టుకునే సాకెట్స్ కానివ్వండి, లేదా లైట్కి. అంతగానం పవర్ ఎంత ఘోరంగా కన్జ్యూమ్ చేస్తుంది తెలుసా. బై మిస్టేక్ దానికి సంబంధించి కింద ఏదైనా కంకర్రాల్లో ఏదో ఒకటి అడ్డొచ్చి కింద కొంచెం మంటలు వచ్చినా కూడా బ్లాస్ట్ అనేది గట్టిగా జరుగుతుంది. అంటే సజీవ దహనం అవుతారు జనాలు. మరి ఇన్ని నెగిటివ్ ఉన్నా ఎందుకు గవర్నమెంట్కి మనుషుల మీద ఇష్టం లేదా? అంటే మనుషులు చచ్చిపోతే పీడా పోతుంది అనుకుంటున్నారా ఏంది అనేది చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. మరి ఏ రాష్ట్రంలో కూడా లేనప్పుడు ఇప్పుడు మన దగ్గర కూడా ఎందుకు అవసరం అంటే మన వాళ్ళకి తక్కువ ఖర్చుల దగ్గరికి పోయడం కావాలి. ఇప్పుడు స్లీపర్ బస్సులలో పోతే బెనిఫిట్ ఏంటంటే పండుకొని పోవచ్చు, ఇంకా ట్రైన్లో పోతే కొంచెం కష్టం అవుతుంది, ఎందుకు మళ్ళీ ఇరికిరిగ్గా పోవాలి. ఇప్పుడు జనరల్ టికెట్ బుక్ చేసుకుంటాడు పైసలు ఉన్నాడు, కొంచెం తక్కువ పైసలు ఉంటే జనరల్ టికెట్ బుక్ చేసుకుంటారు. స్లీపర్ బుక్ చేసుకున్నారు అనుకోర్రి, ట్రైన్లో ఎట్లా ఆ స్లీపర్లో నేను తప్ప 10 మంది కూర్చుంటారు. అది ఇందులో అనుకో నాకంటూ ఒక సీట్ ఉంటుంది, అనా మాత్రం పోవచ్చు అనే ఉద్దేశంతో మన ఇండియాలో మెయిన్లీ నిజం చెప్పాలంటే ఈ స్లీపర్ బస్సులు ఎక్కువ వాడుతుంది మన తెలంగాణ ఆంధ్రోలే, ఇది నిజం.
అందరికంటే ఎక్కువ ఇంకా బెంగళూరు వాళ్ళు వాడుతున్నారు. సో మన ఇండియాలో ఇప్పుడు ఈ బస్సెస్ని వాడడం తక్కువ చేయమని చెప్పట్లేను, కానీ సేఫ్టీ మెజర్స్ కొంచెం పెంచవచ్చు కదా. అదెలా అనేది ఒక చిన్నగా నేను రీసెర్చ్ చేసిన దాంట్లో తేలింది ఏంటంటే, ఈ లోవర్ బర్త్ అప్పర్ బర్త్ ఏదైతే ఉందో మనకి ఈ ఫైబర్ డోర్లు ఉన్నాయి కదా, అవి కాకుండా నార్మల్ డోర్స్ ఎమర్జెన్సీ ఎగ్జిట్కి సంబంధించి ఒక 4 లేదా 5 ఉంటే ఒక్క దగ్గర పగలగొడితే, ఇక్కడ ఒకటి మధ్యలో ఒకటి ఎండ్లో ఒకటి పెడితే ఒక్క దగ్గర పగలగొడితే ఒక అట్లీస్ట్ ఒక 10 మందిని సేవ్ చేయగలుగుతాం. సరే మొత్తం కంప్లీట్గా సేవ్ చేయలేం, అది నో డౌట్ అసలు, కానీ అట్లీస్ట్ ఒక 10 మందిని. ఎందుకంటే అంత రిస్క్ ఉన్న వాటికి సంబంధించి అసలు స్టార్ట్ చేయడమే తప్పు. అన్ని గవర్నమెంట్స్ వద్దనుకుని కానీ మనం చేస్తున్నాం. సో ఇది తొందరలోనే దీనికి సంబంధించి గవర్నమెంట్స్ యాక్షన్ తీసుకుంటాయని అనుకుంటున్నా. మరి దీనిపైన మీరేమనుకుంటున్నారు? మీరు ఎప్పుడైనా స్లీపర్ బస్లో ట్రావెల్ చేశారా? ట్రావెల్ చేసినప్పుడు మీ అనుభవం ఎలా ఉండింది? మీకు ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేశారు అనేది కమెంట్ బాక్స్లో తెలియజేయండి.